సో ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే మనకు. సో ఎప్పుడు మన సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకున్నప్పుడు ఆడపిల్లలకి చదువు ఉండాలి, మొట్టమొదటి స్కూల్ పెట్టాలి. సో దేశంలోని వారు కూడా మన జ్యోతిబా పూలే గారి నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని చదువుకొని వచ్చారు. సో ఎస్పెషల్గా మన దగ్గర కొంచెం ఎవరైతే కనుక ఈ అణగారిన వర్గాలను చెప్పబడుతున్నారో వాళ్ళకి కానీ, లేదా అణగదొక్కబడ్డ వర్గాలకు చదువు మాత్రమే వాళ్ళకి జీవితంలో పైకి తీసుకొస్తుందని చెప్పిన చాలా గొప్ప వ్యక్తి. సో ప్రజలకు తెలియాలి. సో పర్సనల్ కూడా నాకు గులాంగిరి అనేది ఒకటి ఈయన రాసిన బుక్ ఒకటి చాలా చాలా ఫేమస్. సో ఎలా చేస్తారు ఏంటి అనేది చాలా మూవీస్లో కూడా వచ్చింది. సో సావిత్రిబాయి పూలే గారు ప్రతి ఆడపిల్లల కాలేజ్లో, స్కూళ్ళలో వారి ఫోటోగ్రాఫ్ ఉండాలి డెఫినెట్గా. సో అంత గొప్ప వ్యక్తి. సో మనందరికీ మన ఇళ్ళలో ఆడపిల్లలకి అందరికీ చదువు వస్తుందంటే వారు వేసిన పునాదే కారణము. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన గురుమూర్తి గారికి, వారికి, మిగతా వాళ్ళందరికీ.
ఈరోజు 193వ జయంతి దినోత్సవాలు సావిత్రిబాయి పూలే గారివి. ఆమె మరి మహోన్నతమైన వ్యక్తి. ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే మహిళలకు ఆదర్శమూర్తిని నేను ఈ సందర్భంగా ఆమెను కొనియాడుతున్నాను. ఎందుకంటే మహిళలు ఎంతో అణగారి వారి యొక్క స్థితిగతులు వెనకబడిన పరిస్థితుల్లో ఆమె అప్పట్లోనే దాదాపు 170-75 సంవత్సరాల క్రితమే మహిళలకు విద్య ఉండాలా, మహిళలు కూడా అన్ని రంగాల్లో ఎదగాలని చెప్పి ఆమె మొట్టమొదట మహిళా ఉపాధ్యాయురాలుగా ఈ దేశానికి పరిచయమై అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మహిళలందరూ పెద్ద ఎత్తున చదువుకోవడం కానీ వారి ముందు పోవడం కానీ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఆమెను ఈ సందర్భంగా మనమందరం కూడా కొనియాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలోనే మహారాష్ట్ర అనే రాష్ట్రంలో పుట్టి మహిళలకు విద్యను సజీవ దహనం ఆ రోజుల్లో సతీ సజీవ దహన చేసుకున్నప్పుడు సావిత్రిబాయి పూలే గారు మహిళలకు చదువు ఉండాలని చెప్పి స్కూళ్ళను ఏర్పాటు చేసి ఈ దేశంలోని బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా విద్యను నేర్పించిన మహాతల్లి. ఆ రోజు పూలే గారు స్వాతంత్రానికి మునుపు చనిపోయే ఈ దేశంలోని బీసీలు ఇంకా చాలా వెనుకబడి ఉన్నారు. లేకుంటే బీసీలకు కూడా చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించేవారు పూలే గారు బతికి ఉంటే. మరి రాబోయే రోజుల్లో కూడా బీసీలు అందరూ కూడా సంఘటితంగా పూలే గారి జయంతి వర్ధంతి కానీ, సావిత్రి గారి పూలే వారి జయంతి వర్ధంతి కానీ అందరూ దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. సావిత్రిబాయి పూలే గారికి.
సుబ్బారావు గారు ఇప్పుడు 2 3 జన్మదినోత్సవం జరుపుకుంటున్నారంటే చాలా ఆనందదగ్గ విషయము. ఎందుకంటే మా ఆర్డీఓ గారు సార్ చెప్పినట్టు, మా చైర్మన్ గారు చెప్పారు, మహిళలకు విద్య కోసమై చాలా ఆమె మొదటగా పాఠశాలలాగా నిర్మించి అందరికీ వెనుకబడిన వర్గాలకు కష్టపడి చదువు చెప్పించారు. ఈ పొద్దు మనోళ్ళు డాక్టర్లు, కలెక్టర్లు, ఇంజనీర్లు మహిళలు ఉన్నారంటే ఫారెన్ కూడా పోయి ఆమె పొద్దు ఇంత ముందుకు పోయాం. కాబట్టి ఈ సంవత్సరం ఇక్కడ ఈ ఆమె జయంతి ఉత్సవం జరిపిన మన సార్ వారికి, ఇతరులు పాల్గొన్న కమిటీ సభ్యులకు, అన్ని సంఘాలకు నా ధన్యవాదాలు తెలుపుతూ.